Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈ రోజు వీడియో వచ్చేసి మీరు తమిళనాడులో చూసినట్టు మన ఖమ్మం ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్లో గజం ఎంత ఉందనేది ఈ వీడియో ద్వారా అయితే మీకైతే ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వబోతున్నానండి. అలాగే మన ఖమ్మం ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, అలాగే కొత్తగా రాబోతున్నటువంటి స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కూడా ఆ వర్క్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది అనేది ఈ వీడియో ఫుల్ క్లారిటీ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడగలరు. ఎందుకంటే చూస్తేనే మీకు టోటల్గా డెవలప్మెంట్స్ అనేది ఇల్లందు రోడ్లో మొత్తం పూర్తిగా మీకైతే ఒక ఐడియా వస్తుంది. అలాగే నా ఛానల్ ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ యొక్క తోటి మిత్రులకి అలానే బంధువులకి అందరికీ కూడా నా ఛానల్ని కొద్దిగా షేర్ చేయగలరని నేనైతే మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే నా యొక్క ఛానల్ కొంచెం వ్యూస్ అనేది తగ్గింది. అంటే నేను వీడియోస్ కొంచెం అంతకుముందు మీకు లేట్ చేయడం వల్ల వీడియో కొంచెం అనేది యూట్యూబ్ నుంచి మనకి వ్యూస్ అనేది తగ్గడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు మీరు మీ సపోర్ట్ అనేది ఇప్పుడు కావాలండి. నా ఛానల్ యొక్క వ్యూస్ పెరగడానికి కంపల్సరీగా మీ యొక్క వాట్సాప్ స్టేటస్ కానీ కుదిరితే పాసిబుల్ అయితేనే ఇబ్బంది కాదు, పాసిబుల్ అయితేనే మాత్రం నా ఛానల్ వీడియోస్ నచ్చితేనే మీరు స్టేటస్ కానీ మీ యొక్క మిత్రులందరికీ కూడా లింక్ కానీ మీ గ్రూప్స్లో కానీ షేర్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే నా యొక్క ఛానల్లో నెక్స్ట్ వీడియో వచ్చేసి కుదిరితే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, మన తల్లంపాడు దగ్గర ఉన్నటువంటి ఆవని వెంచర్ని అయితే తీస్తానని చెప్పేసి. ఒకవేళ అది పాసిబుల్ అవ్వకపోతే మనకి అదే మన ఇదే ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి మన కోయిచలక రోడ్లో కొత్త వెంచర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని పేరుతో సహా అన్నీ కూడా మీకు అనేది నా నెక్స్ట్ వీడియోలో పాసిబుల్ అయితే అది ఉంటుందండి. లేకుంటే ఈ యొక్క ఆవని వెంచర్ డెవలప్మెంట్స్ అన్నీ పూర్తయితే ఆవని వెంచర్ వీడియో ఉంటుంది తల్లంపాడు దగ్గర దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి ఆనుకొని. కాబట్టి ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే మాత్రం కంపల్సరీగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మాత్రం ఇవన్నీ నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అట్లనే కోదుమూరు వందం దగ్గర కూడా కొత్త వెంచర్ అనేది ఒకటి ఓపెన్ అయింది. అది కూడా ఈ మన ఛానల్ అనేది ఓపెన్ పెట్టడం జరుగుతుంది, సారీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీకు వెంచర్కి వెళ్ళే ముందు ఒక Update అనేది చెప్పాలండి.
Okay, thank you.
ఇది వచ్చేసి చాలామందికి తెలుసు, ఇది ఎంఆర్ఓ ఆఫీస్ అండి, కొత్తగా పెట్టినటువంటి. మనకి ఇది వచ్చేసి కొత్తగా పోలీస్ స్టేషన్ అనమాట, కొత్తగా పెట్టినటువంటి పోలీస్ స్టేషను.
ఇక్కడ మీకు కనిపిస్తున్న సర్కిల్ వచ్చేసి జింకలతండ సర్కిల్ అంటారండి. ఈ రోడ్డును చూసారా, ఇలా లోపలికి వెళ్తే మనకి జింకలతండ విలేజ్ వస్తుంది. ఈ జింకలతండ విలేజ్లోనే మనకి స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కట్టడం అయితే జరుగుతుంది. అసలు అది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, ఎన్ని ఎకరాలు కడుతున్నారు, ఏ స్టేజ్లో ఉందనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. లోపలికి వెళ్దాం.
ఇక్కడ కూడా ఈ వర్క్ అనేది డివైడర్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా నేను ఇల్లందు రోడ్లో కొన్ని ఫ్లాట్స్ అనేది ఉన్నాయని చెప్పేసి, కొన్ని వెంచర్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చాలామందికి చెప్పడం జరిగింది. కానీ చాలామంది నెగ్లెక్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా డివైడర్ వర్క్ అనేది కూడా మనకి మంచుకొండ దాకా అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు వర్క్ కూడా అది కూడా చూపిస్తాం మీకు. ముందుగా ఇప్పుడు స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది అనేది మీకు అనేది చూపించడం జరుగుతుంది.
ఇప్పుడైతే మనం లోపలికి రావడం
ఓకే, లోపలికి రావడం జరిగిందండి. ఇలా మనం స్ట్రైట్గా ఈ బైక్ వెళ్తుంది చూసారా, ఇలా లోపలికి వెళ్తే జింకలతండ విలేజ్ వస్తుందండి. ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది నడుస్తుందంతా కూడా మనకి మీకు స్వామినారాయణ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పాను చూసారా, అదండి ఇది. ఆల్రెడీ వర్క్ అనేది అయితే స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. చాలామందికి అపోహ ఉంటుంది అసలు ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశారా లేదా అనేది.
ఇది మీకు ఇక్కడ మీకు గూడెం కనపడుతుంది చూసారా, గోడ. ఈ గోడ దగ్గర నుంచి ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నంత అంతా కూడా ఇదే అండి. స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించి కేటాయించినటువంటి ల్యాండ్ అండి ఇదంతా కూడా. మ్యాక్సిమం ఇది వచ్చేసి ఒక 85 ఎకరాలు, 80 ఎకరాలు చిల్లరే ఉంటుందండి మొత్తం కూడా. అంటే కరెక్ట్గా నాకైతే ఎకరాలు ఎన్ని ఎకరాలు అనేది అయితే కరెక్ట్గా అయితే తెలియదు. ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో రెండు స్కూల్స్ అనేది రాబోతున్నాయి. ఈడబ్ల్యూసి అని చెప్పేసి అదొకటి రాబోతుంది. ఇప్పుడు స్వామినారాయణ అని చెప్పేసి దీంట్లో రాబోతుంది. మరి ఎలా ఎంత ఎన్ని ఎకరాల్లో ఏదేది వస్తుంది అనేది కన్ఫర్మ్ తెలియదు. ఒకవేళ నాకేమైనా అప్డేట్ వస్తే మళ్ళీ నేను సపరేట్గా ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకే అండి. మీకు సెంట్రల్ లైటింగ్ వర్క్ స్టార్ట్ చేశారని చెప్పాను చూసారా. ఈ మన సెంట్రల్ లైటింగ్ వర్క్ అనేది వర్క్ స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మీకు అవతల వైపు రోడ్ అనేది మొత్తం కూడా క్లీన్ చేస్తున్నారు చూసారా. ఇప్పుడు మనకి ఈ లైన్ అనేది మొత్తం క్లీన్ చేయడం అయితే జరిగింది వెడల్పుగా. ఆ రోడ్డు కూడా వెడల్పు చేస్తున్నారు. ఆ రోడ్డు వెడల్పు అయిన తర్వాత మొత్తం కూడా మనకి సెంట్రల్ లైటింగ్ ఇలానే వస్తుందండి. మనకి మంచుకొండ దాకా వస్తుంది. నేను చాలామందికి చెప్పడం జరిగిందండి. అంతకుముందు కోచిలక దాకా అనేది సెంట్రల్ లైటింగ్ ఉంది. కోచిలక నుంచి ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతుంది చూసారా, సుడా పార్క్ వర్క్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది ఫస్ట్ విడత కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ విడత అండి. సెకండ్ విడతలో మనకి టోటల్గా మనకి మంచుకొండ దాకా అయితే సెంట్రల్ లైటింగ్ అనేది ఉంటుంది. సెంట్రల్ లైటింగ్ వచ్చిన తర్వాత ఇటు పక్కన ఉన్నటువంటి ఫ్లాట్స్ అన్నీ కూడా వాల్యూ అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు చూపించబోయేది కూడా రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది, పువ్వాడ ఉదయనగర్ అని చెప్పేసి అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సెంట్రల్ లైటింగ్ ఇవంతా కంప్లీట్ అయిపోయినాక రేట్స్ అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోగలరు, తీసుకోవాలని అనుకునే వాళ్ళు. ఓకే అండి, మనమైతే వెంచర్ దగ్గర మనం puvvada uday kumar nagar దగ్గరికి అయితే రావడం జరిగిందండి.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అసలు టోటల్గా ఎంత ప్రైస్ ఉంది, టోటల్గా మనకి నేను చూపించే ఫ్లాట్స్ చుట్టుపక్కల కానీ ఇల్లులు కానీ ఏమైనా ఉన్నాయా, అసలు ఏందనేది మొత్తం క్లియర్గా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే చాలామందికి తెలియని వాళ్ళకి ఈ అనేది ఎంట్రన్స్ ఆర్చ్ కానీ ఈ రోడ్డు కానీ చూపిస్తున్నా. ఈ రోడ్డు ఇది కూడా మొత్తం క్లియర్గా వెడల్పు అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు వర్క్ కూడా స్టార్ట్ చేశారు, మొత్తం క్లీన్ చేశారు. కాబట్టి ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళిన తర్వాత క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఓకే అండి. ఇప్పుడైతే మనం puvvada uday kumar nagar లోపలికి అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కనపడుతుంది చూసారా ఇల్లులు. ఈ ఇల్లులన్నీ కూడా మనకి ఆల్రెడీ ఉంటున్న వాళ్ళే అనమాట, ఆల్రెడీ కట్టుకొని ఉంటున్నారు. ఇటు పక్క మనకి రైట్ సైడ్లోకి వెళ్తే మనకి డబుల్ బెడ్రూమ్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, డబుల్ బెడ్రూమ్స్ కూడా చాలా దగ్గరలో వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం 3, 3.5, 4 ఎకరాలు ఉంటుందన్నమాట. ఇది అంతకుముందు అజారుద్దీన్ ఫ్లాట్స్, అటు ముందుకు పోతే క్రాంతి గారి యొక్క ఫ్లాట్స్ అని చెప్పేసి వెంచర్ అని చెప్పేసి అంటారు. ఇవన్నీ కూడా అజారుద్దీన్ ఫ్లాట్స్ అంటారు. దీంట్లో కూడా మనకి ప్రైస్ వచ్చేసి గజం వచ్చేసి దీంట్లో 7,500, 8,000, కొంతమంది ఎక్కువ రిక్వైర్మెంట్ ప్రకారంగా 6,000, 6,500 కూడా అమ్ముకుంటున్నారు కొంతమంది లోపల ఉన్న ఫ్లాట్స్. కొంచెం ఇక్కడ దగ్గరలో ఉన్న ఫ్లాట్స్ ఇవన్నీ కూడా మనకి 8,500 అండి. ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసినటువంటి ఫ్లాట్స్ వచ్చేసి కూడా మీకు 8,500 అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎందుకంటే తూర్పు ఫేస్ అనమాట రెండు ఫ్లాట్స్. కొంతమంది అమ్ముకునే వాళ్ళు కూడా 6,500కి, 7,000కి అట్లా కొంచెం లోపల ఉన్న ఫ్లాట్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. దీంట్లో ప్రైస్ వచ్చేసి అయితే మాత్రం ప్రజెంట్గా అయితే మాత్రం 7500 అయితే ప్రజెంట్గా అయితే నడుస్తుందండి. కొంచెం లోపల ఉన్న ఫ్లాట్స్ అయితే మాత్రం 6000, 6500 అట్లా నడుస్తున్నాయి. ఇక్కడ కొంచెం ఫ్రంట్కి ఉన్నాయి, ఇప్పుడు ఈ ఫ్రంట్కి ఉన్నాయి కానీ క్లీన్ చేసినాయి కానీ ఎల్ఆర్ఎస్ అన్నీ కూడా కట్టినాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఎల్ఆర్ఎస్ అండి. ఎల్ఆర్ఎస్ కట్టిన ఫ్లాట్స్ అయితే మాత్రం 8500 అట్లా అయితే మన ప్రజెంట్కి అయితే నడుస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్లో మీ యొక్క ఫ్లాట్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ, ఒకవేళ మీకు ఫ్లాట్స్ ఏమైనా కావాల్సి ఉంటే మాత్రం ఈ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. నేను అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, thank you అండి.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం వీడియో అనేది డల్ అనేది వచ్చిందండి. ఎందుకంటే నేను అనేది లైటింగ్ ఫెయిల్ అయిన తర్వాత వెళ్ళడం జరిగింది. అంటే నేను వచ్చేసరికి కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. సారీ, క్షమించగలరు. ఇంకొకసారి బెటర్గా అనేది నేనైతే వీడియో అనేది షూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే దీంట్లో ప్రైస్ వచ్చేసి మనకి మీకైతే ఒక అవగాహన అయితే కలిగిందని అనుకుంటున్నానండి. 6000, 6500 నుంచి కొంచెం ఇంకా లోపలికి ఉన్న ఫ్లాట్స్ అయితే మాత్రం 5,000 కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టినవి అయితే మాత్రం 8కి 8,000కి 7500కి అయితే ప్రజెంట్గా అయితే సేల్ చేయడం జరుగుతుంది. అసలు ప్రైస్ వచ్చేసి దాంట్లో 7000 అయితే చెప్పడం జరుగుతుందండి. ఎల్ఆర్ఎస్ ఇవన్నీ కట్టకపోయినా 7000 అయితే మినిమం అయితే దాంట్లో అయితే మనకైతే ప్రజెంట్గా నడుస్తుంది. కాబట్టి మీ ఫ్లాట్స్ ఏమైనా సేల్కున్నా కానీ, దాంట్లో మీకు ఏమైనా పువ్వాడ ఉదయ్ కుమార్ నగర్లో మీరు తీసుకోవాలనుకున్నా కానీ ఈ నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి నాకు కాల్ చేయండి. నేను అనేది నా ఛానల్ ద్వారా కానీ నాకు పర్సనల్ కస్టమర్లు ఎవరు ఉన్నా కానీ మీకు అనేది హెల్ప్ చేయగలుగుతా. అలాగే మీకు ఇందాక చెప్పినట్టు మన khammam ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి కోచలక రోడ్లో కొత్త వెంచర్ అనేది ఓపెన్ అయిందండి. ఆ వెంచర్ను కూడా నేను అనేది నా నెక్స్ట్ వీడియో కుదిరితే పాసిబుల్ అయితే నెక్స్ట్ వీడియో తీస్తాను. లేకుంటే మీకు చెప్పినట్టు లాస్ట్ ఇయర్లో ఆవని వెంచర్ తల్లంపాడు దగ్గర ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే, దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి వేసినటువంటి ఆవని వెంచర్ అనేది కూడా షూట్ చేస్తా. ఒకవేళ పాసిబుల్ అయితే ఈ రెండిట్లో ఏదైనా ఒకటైనా ఉంటుందండి. మళ్ళీ అట్ the same time మనకి ఇదే khammam ఇల్లందు రోడ్లో వచ్చేసి మనకి శ్రీనిధి వాళ్ళు అయితే ఒక వెంచర్ అయిపోతున్నారండి. 40 ఏకర్స్లో 40 ఎకరాలు అయితే అయిపోతున్నారు. శివాయిగూడెం దగ్గర, అలానే మంచుకొండ శివాయిగూడెం ఈ మధ్యలోనే ఉంటుంది. 40 ఎకరాలు ఒకటే బిట్టు. ప్రజెంట్గా అయితే కన్వర్షన్ అయితే అయిపోయిందంట. ఇంకా ఫైనల్ ఎల్పి ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. నేను ఫైనల్ ఎల్పి ఇచ్చిన తర్వాత తీస్తానండి ఆ వీడియో. కాబట్టి ఇవన్నీ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రావాలంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో అలానే మర్చిపోయాను, మన khammam వైరా రోడ్లో వైరా రోడ్లో ఉన్నటువంటి వందనం కొదుమూరు దగ్గర కూడా కొత్త వెంచర్ అనేది రాబోతుంది ఆ రూట్లో అనేది. ఇట్లా చాలా ఉన్నాయి మనకి. ఇంకా మీకు మారంతల్లి రోడ్లో కూడా ధరణి వెంచర్ అనేది కూడా ఒకటి ఉంది. ధరణి 2 అనేది వేశారు దాంట్లో ఆంజనేయ ప్రసాద్ గారిది. దాంట్లో కూడా గజం ఎంత ఉంది అనేది. ఇలా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ అయితే నేను మంచి మంచి కంటెంట్తో అయితే మీకైతే అందించబోతున్నాను అండి. కాబట్టి మీరు నాకు చేయవలసింది ఇందాక మీకు చెప్పినట్టు నా ఛానల్లో కొంచెం వ్యూస్ అనేది తగ్గిందండి. కాబట్టి మీరు యొక్క అంటే కొంచెం వీడియోస్ కంటిన్యూ చేయక నాకు వీడియోస్ వ్యూస్ అనేది తగ్గింది. కాబట్టి మీరు మీ తోటి మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి అందరూ కూడా నా ఛానల్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.